Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, రాఖీ పౌర్ణమి విధానం గురించి వివరించండి. అయితే ఈ మధ్యకాలంలో రాఖీ అని అంటే ఒకప్పుడు ఓన్లీ ఒక అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఈ విధానమే ఉండేది. కానీ ఇప్పుడు వింటున్నాము అది ఎవరి గురించి ఎవరైనా వాళ్ళ బాగు కోరి కట్టేదే రక్ష, అందుకే రక్షాబంధనం అని పేరు వచ్చింది అని చెప్పి అంటున్నారు. అసలు రోజులు గడుస్తున్న కొద్దీ ఈ ధోరణిలు మారుతూ ఉంటే ఆ పండగలు కూడా వదిలేయాలేమో అనే ఆలోచన వస్తుంది. అంటే ఎవరికి తోచింది వాళ్ళు చెప్తే అసలు ఎవరు ఏం చేయాలనే ఒక కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతుంది. దీని గురించి మీరు క్లియర్గా వివరించండి.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రాఖీ పౌర్ణిమ అక్క చెల్లెళ్ళందరం కూడా చాలా ఎదురు చూసేటటువంటి పండగ, ఉత్సవం, రాఖీ మహోత్సవం అనే చెప్పాలి.
పండగ అంతే.
ఎందుకంటే పుట్టింటికి వెళ్ళాలి అంటే ఆడపిల్లలు ఎప్పుడు ఎప్పుడు పంపిస్తారా ఇంట్లో అని తహతహలాడుతూ ఉంటారు.
అవును.
రాఖీ అనంగానే తప్పకుండా పంపిస్తారు అని చెప్పి ఆడపిల్లలు ఉత్సాహంగా ఉంటారు.
ఉమ్. అంతే.
ఇక అసలు రాఖీ,
ఉమ్.
నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనిద్దరం కలిపి దేశానికి రక్ష.
ఉమ్.
అందుకే కొన్ని సాంప్రదాయాల్లో స్త్రీలు కూడా రాఖీ కట్టుకునేటటువంటి సాంప్రదాయం ఉంది.
అవును.
ఇక్కడ కూడా అన్ అక్క చెల్లెళ్ళకి కూడా కడతారు రాఖీ, కడతారు.
కడతారు. ఉమ్.
అంటే ఇక్కడ అర్థం ఏంటి? నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనిద్దరం మళ్ళీ ఎవరికి రక్ష అవ్వాలి? దేశానికి రక్షగా మారాలి. అంటే దేశానికి రక్షగా మారాలి అంటే ఎలా ఉండాలో అలాగే ఉండాలి.
ఉమ్.
ఇక్కడ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం, చాలా ఉత్సాహం కదమ్మా రాఖీ అంటే.
ఉమ్.
అంటే ఆ రక్ష అనేది ఒక్కరోజుకి సంబంధించిందేనా?
కాదు. <laughs>
సంవత్సరం అంతా కూడా నీకు ఏదైనా కష్టం వస్తే అటు తమ్ముడికి అక్క కానీ, లేదా అన్నకి చెల్లె కానీ, చెల్లికి అన్న కానీ, నీకు నాకు నువ్వు మళ్ళీ రాఖీ కట్టే వరకు ప్రతి సంవత్సరం వస్తుంది కదా, నేను నీకు రక్షగా ఉంటాను అని ఒకళ్ళకొకళ్ళు మాట ఇచ్చుకోవడమే ఈ బంధం యొక్క ఉద్దేశం.
వస్తుంది. ఉమ్. ఆ భరోసా ఇవ్వాలి. ఉద్దేశం.
అంతే తప్ప మా వంద రూపాయలు పెట్టి రాఖీ కొన్నాం, వేలు పెట్టి రాఖీ కొన్నాం కాదు.
ఉమ్.
అసలు ఏ ఆడపిల్లైనా తనకి కష్టం వచ్చినప్పుడు అన్నదమ్ములకి వెళ్ళి చెప్పుకునే పరిస్థితి సందర్భం ఇప్పుడుందా?
ఉమ్.
లేదు.
ఎంత కష్ట నష్టాలకి ఓర్చుకున్నా తన తమ్ముడి దగ్గరికి కానీ, అన్న దగ్గరికి కానీ వెళ్ళి, ఈ కష్టం నాకుంది అని చెప్పే సందర్భం ఉందా? ప్రతీదీ ఏమవుతుందంటే మనం ఫైనాన్స్ తోటే ముడిపెట్టి చూసేసరికి బంధాలు కూడా దూరమైపోతున్నాయి.
ముడిపెడతాం. అవును.
ఎక్కడ వచ్చి ఏదైనా అడిగితే మనం చేయాల్సి వస్తుందో అనే ఇదిలోనే అన్నదమ్ములు ఉంటున్నారు. అన్నదమ్ములకి కష్టం వస్తే సందర్భాల్లో అక్క చెల్లెళ్ళు దూరం వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ! ఉన్నారు. అంతా కమర్షియల్ అయిపోయినాయి.
అయిపోయింది.
హ్మ్.
ఇక్కడ అనుబంధాలకి తావెక్కడుంటోంది? అంటే రక్షాబంధనం అంటే సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే బంధాలు గుర్తొస్తాయా?
హ్మ్. <chuckles> హ్మ్.
అంటే ఉత్తప్పుడు గుర్తురావా? అంటే ధనమే కాదండి.
హ్మ్.
ఒక త- ఒక ఆడపిల్లకి బాధ వస్తే ధైర్యంగా తన తల్లిగారింటికి వెళ్ళి తన కష్టాన్ని చెప్పుకునే పరిస్థితిని ఆడపిల్లలకి కల్పించండి. నువ్వు ధనం అక్కర్లే, ఆ సమయంలో నేనున్నాను అని ఒక్క మాట తనకి చాలా ధైర్యాన్నిస్తుంది.
అవును. చాలా ధైర్యాన్నిస్తుంది.
ఎందుకంటే అమ్మా, ఆడపిల్లలు సహజంగానే చాలా సున్నిత మనస్కులై ఉంటారు.
అవును.
అలాంటి సందర్భంలో ఒక కష్టం వస్తుంది, నష్టం వస్తుంది. ఎవరితో చెప్పుకుంటుంది?
హ్మ్.
అంటే రాఖీ కట్టినప్పుడు ఈ సమస్యలన్నీ కూడా ఒక కాగితంలో రాసుకెళ్ళి ఏమన్నా చదవాలా?
హ్మ్.
అంటే ఇప్పుడు నేను రాఖీ కడుతున్నాను కాబట్టి ఇవన్నీ విను అని చెప్పి చదవాలా?
హ్మ్.
కాదు కదా! తనకు కష్టం వచ్చినప్పుడు వెళ్ళే పరిస్థితి అన్నదమ్ములు తనకి ఏం లేదమ్మా.
చెప్పుకునే చనువు.
స్- నెలకొక్కసారి ఫోను చేసి ఎలా ఉన్నావు అని ఒక్క మాట.
అవును.
అన్నదమ్ముల నుంచి అక్క చెల్లెళ్ళు ఎదురు చూసేది అదే. ఏమి వేలు లక్షలు కాదు.
ఆ!
ఒక్క మాట. అది వయసులో పెద్దవాళ్ళు అవ్వచ్చు. ఎందుకంటే అక్క చెల్లెళ్ళు తన ఇంటి నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోతారు.
అవును.
వేరే ఇంటికి వెళ్ళిపోతారు. ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్ల ఒక ఇంటికి చెల్లెలు.
హ్మ్.
అలాగే తన భర్త యొక్క చెల్లెళ్ళని తను అలాగే చూసుకోవాలి. నీకక్కడేమో కావాలి.
అవును. కావాలి.
ఇక్కడేమో వద్దంటే ఎలా?
అంతే గదా! <chuckles>
నీ అన్నదమ్ములు నీకు కావాలన్నప్పుడు వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళకి కావాలిగా!
కావాలి.
ఇవన్నీ ఏంటంటే అమ్మా, అనుబంధం అనే దానికి గుర్తుగా మనం జరుపుకునేటటువంటి పండగ రక్షాబంధనం.
హ్మ్.
ఆ అనుబంధాలే దూరమైపోతున్నాయి.
అవును.
కేవలము ఆ రోజు పండగ హడావిడి, రాఖీ కట్టడము, ఏదో వెళ్ళామా, వచ్చామా, వీళ్ళు స్వీట్ బాక్స్ కొన్నారా, వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చారా, ఇంతేనా రక్షాబంధనం అంటే? అంత తేలికా?
అంత తేలిగ్గానే వెళ్తోందిగా ప్రస్తుతం.
ఆహ్, మరి దానికి బంధనం అని పేరెందుకు?
ఆ!
ఇక్కడ వాళ్ళిచ్చే వాళ్ళు ఏదైనా ఇవ్వచ్చు. ఎంతైనా ఇవ్వచ్చు. వీళ్ళు ఎంత ఇస్తే దానితోనే తృప్తి పడాలి.
హ్మ్.
అక్క చెల్లెళ్ళు కూడా.
అవునవును. డిమాండ్ చేయడం ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయింది.
<chuckles>
వాళ్ళు ఇవన్నీ ఆలోచించి అబ్బా! పోయిందిరా అని నమస్కారం పెట్టే పరిస్థితి ఆడపిల్లలు కల్పిస్తున్నారమ్మా కొన్ని సందర్భాల్లో.
అవును.
కల్పిస్తున్నారా లేదా?
కల్పిస్తున్నారు.
ఇలా కాకుండా చక్కగా అనుబంధంగా ఉండడానికి గుర్తే ఈ రాఖీ పౌర్ణిమ.
హ్మ్. హ్మ్.
అదే అనుబంధం పూర్వం సినిమాల్లో చూసేవాళ్ళం. ఇప్పుడు మనం చూస్తే అబ్బాయి ఏంటి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనుకుంటాం.
హ్మ్.
కానీ ఒక్కసారి ఆ రిలేషన్ చూడండి. చెల్లికి ఏదైనా కష్టం వస్తే అన్న, అన్నకి ఏదైనా కష్టం వస్తే చెల్లి, వాళ్ళ ఎమోషన్ ఎలా చూపిస్తారు.
అవును.
ఆ ఎమోషన్ను, అది ఎమోషన్ కాదమ్మా, రక్త సంబంధం. నేను ఒక చోట ఎక్కడో విన్నానమ్మా, భర్తని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, అన్నదమ్ముల్ని మనం సెలెక్ట్ చేసుకోలేం.
హ్మ్.
ఎందుకంటే తల్లి గర్భంలోంచి మనకన్నా ముందో మనకన్నా వెనకాలో మనతో పాటు వస్తారు.
మన తర్వాత. వాస్తవం.
అందుకని ఆ బంధం చాలా ప్రత్యేకమైనది, చాలా ప్రత్యేకమైనది.
హ్మ్.
అన్నదమ్ముల బంధం అంటే చాలా చాలా విలువలతో కూడినటువంటిది.
హ్మ్.
ఈ దీంట్లో ధనానికి తావిచ్చేటటువంటి అంశాలే లేవు.
హ్మ్.
అవసరమైతే ఏదైనా సందర్భం వస్తే ఒకళ్ళకొకళ్ళు ఇచ్చిపుచ్చుకోవడంలో తప్పు లేదు. అన్న తమ్ముడికి కష్టం వస్తే అక్క నిలబడాలి, అక్కకి కష్టం వస్తే తమ్ముడు నిలబడాలి.
అవును.
ఇలాంటి సందర్భంలో చక్కటి అనుబంధానికి గుర్తుగా రాఖీ ధరించండి.
హ్మ్.
అంతే తప్ప అదొక పండగ, ఆ రోజు హాలిడే, ఖచ్చితంగా ఆ రోజు రాఖీ కట్టాలి కాదు.
హ్మ్.
దాని బదులు కట్టుకోవడం మానేసినా ఏమి పెద్దేమి ఏముంది, ఆ ఒక్కరోజు కోసం ఏముంది, అదొక ఎమోషన్.
అంటే ఆ రిచువల్స్ మనం పాటించాలి కాబట్టి పాటిస్తున్నాము.
పాటిస్తున్నామా?
కానీ దానితో పాటు ఆ విలువలని పాటిస్తూ బంధాలను పెంచుకోవడం పైన ఫోకస్ లేదు.
పాటించాలి. లేదు. పెంచుకోవాలనేదే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఒక తమ్ముడు ఉన్నాడు. చక్కగా వాడు ఎప్పుడు పది కాళ్ళు పాటు చల్లగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. వాడు అలాగే కోరుకుంటాడు. ఆ బంధం ఎప్పుడూ అలాగే నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ అమ్మవారి ఆశీస్సులు అన్నదమ్ముల మీద అక్క చెల్లెళ్ళ మీద మెండుగా ఉండాలని కోరుకుంటూ, మరి ఇవ్వకూడదు.
హ్మ్.
వారి వారు ఏమైనా ఘోరం నేరం చేశారా?
పాపం ఇంకా వాళ్ళు గూడా ఒక భావనలోకొచ్చేసారు. <smacks lips> అంటే వీళ్ళిలా వేరు చేసినట్టు మాట్లాడే విధానాలన్నీ చూసిన తర్వాత వాళ్ళ మనసులో ఎలాంటి భావన అంటే, నిజంగా నేను గనక తీసుకున్నా, అన్నిట్లో నేను పార్టిసిపేట్ చేసినా, ఏదైనా జరగరానిది జరిగింది అంటే అంతా నా వల్లే.
అవునవును. అవును. అవును.
ఎందుకు నేను అట్లాంటప్పుడు దూరంగా ఉంటే సరిపోతుంది అనే భావన వీళ్ళలో గూడా వచ్చేసింది ఆటోమేటిక్‌గా.
అవును. అవునవును.
హ్మ్.
అవునమ్మా, అది వాస్తవం. కానీ ఇవన్నీ అపోహలు మాత్రమే.
హ్మ్.
ఎందుకంటే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, తల్లిని మించిన దైవం కానీ, నువ్వు పుట్టిన ఊరు ఊరు కానీ ఈ స్వర్గానికంటే గొప్పవని చెప్పారు.
హ్మ్. అంతే. హ్మ్.
అలా శాస్త్రమే చెప్తున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలకి ఈ తల్లిని అవమానించడం అనేది చాలా తప్పు.
హ్మ్.
ఎందుకంటే మన జన్మకి కారణమైనటువంటి తల్లి భగవంతుడి కన్నా కూడా ఎక్కువ.
హా!
నిజంగా పూజ చేస్తే ఇప్పుడు ఆ తల్లి ఆశీర్వాదం తీసుకోండి, నిండు మనసుతో ఆశీర్వదించేది తల్లి ఒక్కతే.
హ్మ్. తల్లొక్కతే. వాస్తవం.
ఇది గుర్తుపెట్టుకొని మెసలగలిగితే చాలా చాలా మంచిది.
హ్మ్.
కొన్ని ఇవన్నీ కూడా సామాజిక రుగ్మతలమ్మా.
అంతే.
సామాజిక రుగ్మతలు.
అవును.
ఇప్పుడు నిత్య పూజలో చేసుకునే పూజ కలశం పెట్టి చేయకూడదా? అక్కడ లక్ష్మీదేవి ఇక్కడ లక్ష్మీదేవి కదమ్మా.
అంతే గదా!
అంతా మారాల్సింది మనుషులు.
ఉంది.
అంతే. మనుషులు మారితే వ్యవస్థ మారుతుంది.
హ్మ్. అంతే. అంతే.
ఇవన్నీ అంటే పూజ అనేది మొదలుపెట్టినప్పుడు చూడండి ఎన్ని అనుమానాలు.
అవును.
ఎందుకు అంటే మనకు ఆ భగవంతుడి పాదాల మీద సరైన దృష్టి లేకపోవడం.
హ్మ్.
ఆ దృష్టి ఎప్పుడైతే ఉంటుందో ఇవన్నీ అసలు మనకు గుర్తురావు.
హ్మ్.
ఎవరొచ్చారు, ఎవరు వెళ్ళారు, ఎందుకు వచ్చారు, ఎందుకంటే సర్వవేళ సర్వావస్థలు ఎందు నీ మనస్సు ఆ పాదాలపై నిమగ్నమై ఉంటుంది.
అవును. అక్కడే. హ్మ్.
ఇవన్నీ లేకపోవడం వల్ల అంటే భక్తిలో ఇవన్నీ భయాన్ని భయం అనేది నింపుతూ వస్తున్నాం స్లోగా స్లో.
వస్తుంది.
ఏమవుతుంది, భక్తి అనేది సైడ్ ట్రాక్కి వెళ్ళిపోయి భయము అనేది మహావృక్షంలా అయిపోతుంది.
అవును. భయము, వీళ్ళేమనుకుంటారో, వాళ్ళేమనుకుంటారో అనే ఆలోచనలు.
వాళ్ళు ఏమనుకుంటారో. అవునమ్మా, అవును.
హ్మ్.
ఇవన్నీ కూడా నేను చూస్తూ ఉంటాను. కొంతమంది కొన్ని వర్గాల వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళకి కనీసం కూర్చోడానికి కుర్చీ వేరు.
హ్మ్. అవును.
మరి నువ్వు అలాంటి వాడు పేరంటానికి ఎందుకు పిలవాలి?
అంతే గదా!
తాంబూలం తీసుకోవడానికి రా అని ఎందుకు చెప్పాలి?
ఉంటుంది ఏదో మనసులో ఫీలింగ్. అంటే పక్కన వాళ్ళని ఒక రకంగా, వాళ్ళని ఒక రకంగా చూస్తున్నట్టు తెలిసిపోతుందక్కడ.
చూడడం. ఇప్పుడు భగవంతుడికి ఎక్కడమ్మా తేడా? అందుకే జంతువుల్లో కూడా ఆ భగవంతుడిని చూడమని చూడండి. మనం సర్పాలకు పూజ చేస్తాం, సింహవాహనం అమ్మవారు, నందికి పూజ చేస్తాం.
అవును. హ్మ్.
నంది అంటే ఎద్దు, ఎద్దుకు పూజ చేస్తాం, నందీశ్వరుడిని కొలుస్తాం.
అవును. అవును.
ఇట్లా చూసుకుంటూ వెళితే నెమలిని కొలుస్తాం.
హ్మ్.
ఇవన్నీ చూసుకుంటూ వెళితే ఏంటి మనకు అవగాహన రావాల్సింది ఏంటి అంటే ఎనభై ఆరు లక్షల జీవరాశుల్లో కూడా ఉన్నది చైతన్య స్వరూపమైన భగవంతుడే, పరమాత్మే అని చెప్పడానికే ఉదాహరణలు ఈ పూజలు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అందుకే అసలు భక్తి అనే కోణాన్ని మనం ఎలా చూడగలిగితే భగవంతుడు అలా కనిపిస్తాడు.
అంతే.
వరలక్ష్మి వ్రతం అనేది ముందు నేను చెప్పేది ఏంటంటే నిరాడంబరంగా, భక్తిగా, శ్రద్ధగా, సంతోషంగా.
హ్మ్. అవును.
ఇంకా ఆ రోజు వాదులాడుకోవడం కానీ కొట్లాడుకోవడం కానీ దీనివల్ల పని పెంచుకుంటారమ్మా.
<giggles>
ఇక్కడ ఏమవుతుందంటే ఇన్ని రకాల వంటలు చేసినప్పుడు పని పెరిగిపోయి స్ట్రెస్ పెరుగుతుంది కదా, ఏమవుతుంది, అరుపులే వస్తాయి చివరికి, అరిచేస్తుంటాం.
అవును. <clears throat> హ్మ్. అవును. తెలియకుండానే అరిచేస్తుంటాం. హ్మ్.
వాళ్ళు వచ్చేస్తారు, వీళ్ళు వచ్చేస్తారు, అది సర్దుకోలేదు, ఈ ధోరణి ఉంటుంది అనుకుంటూ ఉంటాం.
ఇంకా పనవ్వలేదు. ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు.
అందుకని దాన్ని ఎలా చేయాలో అలా చేసినప్పుడు ఇవన్నీ ఉండవు.
అంతే.
ఎలా ఎలా చేసి అప్పుడే పరిపూర్ణమైనటువంటి భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.